Hi friends, welcome to V J R channel. కీలక పదాలు వివరణ. ప్రసరణ. శరీర భాగాలకు కావలసిన పదార్థాలను రవాణా చేసే ప్రక్రియను ప్రసరణ అంటారు. శరీర భాగాలకు కావలసిన పదార్థాలను రవాణా చేసే ప్రక్రియను ప్రసరణ అంటారు. కరణికలు. గుండెలోని పైగదులను కరణికలు అంటారు. గుండెలోని పైగదులను కరణికలు అంటారు. జఠరికలు. గుండెలోని క్రింది గదులను జఠరికలు అంటారు. గుండెలోని క్రింది గదులను జఠరికలు అంటారు. నాడీ స్పందన. హృదయ స్పందన వలన మణికట్టు వద్ద రక్తనాళాలలో గుర్తించే అలజడి. హృదయ స్పందన వలన మణికట్టు వద్ద రక్తనాళాలలో గుర్తించే అలజడిని నాడీ స్పందన అంటారు. ధమని. గుండె నుండి రక్తాన్ని తీసుకువెళ్లే రక్తనాళాన్ని ధమని అంటారు. గుండె నుండి రక్తాన్ని తీసుకువెళ్లే రక్తనాళాన్ని ధమని అంటారు. సిర. గుండెకు రక్తాన్ని తీసుకువచ్చే రక్తనాళాన్ని సిర అంటారు. గుండెకు రక్తాన్ని తీసుకొని వచ్చే రక్తనాళాన్ని సిర అంటారు. స్టెతస్కోప్. హృదయ స్పందనను పరిశీలించడానికి ఉపయోగించే పరికరము. హృదయ స్పందనను పరిశీలించడానికి ఉపయోగించే పరికరం ఏంటి? స్టెతస్కోప్. బృహద్ధమని. ఎడమ జఠరిక నుండి బయలుదేరి పెద్ద రక్తనాళాన్ని బృహద్ధమని లేదా ధమని చాపము అంటారు. ఎడమ జఠరిక నుండి బయలుదేరే పెద్ద రక్తనాళాన్ని బృహద్ధమని లేదా ధమని చాపము అంటారు. రక్తకేశ నాళిక. రక్తనాళము చీలిపోయి రక్తకేశ నాళికలుగా మారుతుంది. ఇది పరిమాణాత్మకముగా చిన్నదిగా ఉంటాయి. గోడలు పలచగా ఉంటాయి. రక్తనాళము చీలిపోయి రక్తకేశ నాళికలుగా మారుతుంది. ఇది పరిమాణాత్మకంగా చిన్నవిగా ఉంటాయి. గోడలు పలచగా ఉంటాయి. సిస్టోల్. గుండె సంకోచించే దశను సిస్టోల్ అంటారు. గుండె సంకోచించే దశను సిస్టోల్ అంటారు. డయాస్టోల్. గుండె సడలే స్థితిని డయాస్టోల్ అంటారు. గుండె సడలే స్థితిని డయాస్టోల్ అంటారు. హార్దిక వలయము.
గుండె ఒక సంకోచం వెంటనే పూర్వస్థితికి రావడానికి హార్దిక వలయము అంటారు. గుండె ఒక సంకోచం వెంటనే పూర్వస్థితికి రావడాన్ని హార్దిక వలయము అంటారు. రక్త పీడనము. రక్తనాళాలలో ప్రయాణించేటప్పుడు కలిగించే పీడనాన్ని రక్తపీడనము అంటారు. రక్తనాళాలలో ప్రయాణించేటప్పుడు కలిగించే పీడనాన్ని రక్తపీడనం అంటారు. శోషరసము. రక్తము నుండి కణజాలములోనికి విసరణ చెందే కణాంతర ద్రవ్య పదార్థాన్ని శోషరసము అంటారు. నిర్మాణాత్మకముగా రక్తాన్ని పోలి ఉంటుంది, కానీ రక్త కణాలు ఉండవు. నిర్మాణాత్మకముగా రక్తాన్ని పోలి ఉంటుంది, కానీ రక్త కణాలు మాత్రం ఉండవు. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏక ప్రసరణ వలయము. శరీర అవయవాలు చేరేటప్పుడు రక్తము ఒకసారి మాత్రమే గుండెకు చేరడాన్ని ఏక ప్రసరణ వలయము అంటారు. శరీర అవయవాలు చేరేటప్పుడు రక్తము ఒకసారి మాత్రమే గుండెకు చేరడాన్ని ఏక ప్రసరణ వలయము అంటారు. ద్వి ద్విప్రసరణ వలయము. శరీర అవయవాలు చేరేటప్పుడు రక్తము రెండుసార్లు గుండెకు చేరడాన్ని ద్విప్రసరణ వలయము అంటారు. శరీర అవయవాలు చేరేటప్పుడు రక్తము రెండుసార్లు గుండెకు చేరడాన్ని ద్విప్రసరణ వలయము అంటారు. రక్త స్కందనము. శరీరము నుండి బయటికి వచ్చిన రక్తము గడ్డకట్టే ధర్మాన్ని రక్త స్కందనము అంటారు. శరీరము నుండి బయటికి వచ్చిన రక్తము గడ్డకట్టే ధర్మాన్ని రక్త స్కందనము అంటారు. స్పిగ్మోమానోమీటర్. స్పిగ్మోమానోమీటర్ రక్తపీడనాన్ని కొలిచే పరికరం. రక్తపీడనాన్ని కొలిచే పరికరం ఏంటి? స్పిగ్మోమానోమీటర్. ప్రోథాంబిన్ రక్తంలోని ప్రోటీన్ రక్త స్కందనానికి తోడ్పడుతుంది. రక్తంలోని పోటీ ప్రోటీన్ రక్త స్కందనానికి తోడ్పడుతుంది. థ్రాంబిన్ థ్రాంబోకైనేజ్ చర్య వలన ప్రోథాంబిన్గా మారుతుంది. ప్రోథాంబిన్గా థ్రాంబోకైనేజ్ చర్య వలన ప్రోథాంబిన్గా మారుతుంది. ఫిబ్రినోజెన్ రక్తంలోని ద్రవరూప పదార్థము థ్రాంబిన్ చర్య వలన ఘనరూపంలోకి మారుతుంది. రక్తంలోని ద్రవరూప పదార్థము థ్రాంబిన్ చర్య వలన ఘనరూపంలోకి మారుతుంది.
పెబ్రిన్ పెబ్రినోజిన్ థ్రాంబిన్ చర్య వలన పెబ్రిన్గా మారుతుంది. ఇది ఫైబ్రినోజెన్ థ్రాంబిన్ చర్య వలన ఫైబ్రిన్గా మారుతుంది. ఇది దారపు పోగులు వంటి నిర్మాణాలు. దారపు పోగులు వంటి నిర్మాణాలు. మూలకేశాలు వేర్ల నుండి ఏర్పడే సన్నని వెంట్రుకల వంటి నిర్మాణాలు. నీరు లవణ శోషణలో ప్రముఖ పాత్ర వహిస్తుంది. వేర్ల నుండి ఏర్పడే సన్నని వెంట్రుకల వంటి నిర్మాణాలు నీరు లవణ శోషణలో ప్రముఖ పాత్ర వహిస్తుంది. ప్రథమ మూలము వేరు వ్యవస్థ ఏర్పరిచే పిండ నిర్మాణము. వేరు వ్యవస్థను ఏర్పరిచే పిండ నిర్మాణము. వేరు పీడనము వేరు నీటిని పీల్చుకున్నప్పుడు వెలువరిచే పీడనాన్ని వేరు పీడనము అంటారు. వేరు నీటిని పీల్చుకున్నప్పుడు వెలువరిచే పీడనాన్ని వేరు పీడనము అంటారు. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ వద్దా?
మొక్కల పోషకాలు మొక్కల పెరుగుదలకు అభివృద్ధికి అవసరమయ్యే రసాయన పదార్థాలు. మొక్కల పెరుగుదలకు అభివృద్ధికి అవసరమయ్యే రసాయన పదార్థాలు. దారువు మొక్కలలో నీటి రవాణాకు తోడ్పడే ప్రసరణ కణజాలము. మొక్కలలో నీటి రవాణాకు తోడ్పడే ప్రసరణ కణజాలము. పోషక కణజాలము మొక్కలలో ఆహార పదార్థాల రవాణాకు తోడ్పడే ప్రసరణ కణజాలము. మొక్కలలో ఆహార పదార్థాల రవాణాకు తోడ్పడే ప్రసరణ కణజాలము. నాళికా పుంజాలు మొక్కలలోని ప్రసరణ కణజాలాన్ని నాళికా పుంజాలు అంటారు. ఇవి దారవు దారువు మరియు పోషక కణజాలాన్ని కలిగి ఉంటుంది. మొక్కలలో ప్రసరణ కణజాలాన్ని నాళికా పుంజాలు అంటారు. ఇవి దారువు మరియు పోషక కణజాలాన్ని కలిగి ఉంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.